ఓం శ్రీ సాయిరాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతాధ్యాయంలో ఉన్నాం. ప్రథమాధ్యాయంలో కౌరవ పాండవులు ఏం చేస్తున్నారు అని ధృతరాష్ట్రుడు సంజయ్ని అడిగినప్పుడు దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి శత్రు సైన్యాన్ని గురించి వర్ణిస్తున్నటువంటి సందర్భంలో ఉన్నాం. ఆ సందర్భంలో పాండవ పక్షానికి సైన్యాధిపతిగా పనిచేస్తున్నటువంటి దృష్టద్యుమ్నుడు, ద్రుపదరాజు కుమారుడు, శత్రువు కుమారుడైనా సరే అతనికి విద్య నేర్పించినటువంటి ద్రోణాచార్యంలో ఉన్నటువంటి గొప్ప గుణాన్ని మనం తెలుసుకున్నాం. మనం శత్రువుని ప్రేమించలేకపోయినా కనీసం శత్రుపక్షంలో ఉన్న వాళ్ళని, మన శత్రువులు కాని వారిని ప్రేమించగలిగితే మనం భగవద్గీతలో చాలా నేర్చుకున్నట్టే లెక్క. శత్రువుతో మాట్లాడే వాళ్ళందరూ మన శత్రువులు కాదు. మనతో ఉన్న వాళ్ళందరూ కూడా మన శత్రువుతో శత్రుత్వం ఉండాలి అనుకోకూడదు. శత్రుత్వం అనేది ఒక వ్యక్తికి వ్యక్తికి మధ్యలో మాత్రమే ఉండేది. ఇంకా చెప్పాలంటే అది కేవలం అభిప్రాయ భేదాలుగా ఉన్నప్పుడు, ఆ అభిప్రాయ విషయాలకు వచ్చినప్పుడు మాత్రమే మనం భేదించాలి తప్ప పూర్తిగా ఆ వ్యక్తిని మనం ద్వేషించటం, విభేదించటం, కక్షకార్పణ్యాలు పెంచుకోవడం ఇవన్నీ మన అధోగతికి మన అశాంతికి కారణమవుతాయి తప్ప మనకి ఎటువంటి మేలు చేకూర్చవు. కనుక ఎవరినైనా ద్వేషిస్తున్నాము అంటే అది మనకే ఇబ్బంది తప్ప అవతల వాళ్ళకి కాదు. కనుక ప్రేమించడం నేర్చుకుందాం. ప్రేమ అనేది ఆనందకరమైనది. నువ్వు ఎవరిని ప్రేమించినా అది నీకు ఆనందాన్ని ఇస్తుంది. కనుక అందరినీ ప్రేమిద్దాం, అంతులేని ఆనందాన్ని అనుభవిద్దాం. ఇక గీతలోకి వెళ్తే, యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. అస్మాకం తు విశిష్టాయేతాన్ని బోధద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాను బ్రవీమి తే.
భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ అన్యే చ బహువః శూరాః మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదా. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినజ్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఇది దుర్యోధనుడు శత్రు మిత్రపక్షాల వర్ణన చేశాడు ద్రోణాచార్యుడితో. సంస్కృత భాష, ఆనాటి భాష ఎంత గొప్పగా ఉంటుంది, ఎంత గంభీరంగా ఉంటుంది. ఆ పదాలు పలుకుతుంటే శరీరంలో అనేక చోట్ల కదలికలు ఏర్పడి ఆధ్యాత్మిక జాగృతి కలుగుతుంది. అందుకనే సంస్కృతాన్ని దేవభాష అన్నారు. దేవభాషను మాట్లాడుతుంటే దేవతలకున్న లక్షణాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందరూ చదవండి, పిల్లల చేత సంస్కృతాన్ని చదివించండి. మీరేమీ నేర్పించకుండానే వారిలో ఒక గొప్ప లక్షణాలు వస్తాయి. యుధామన్యుడు, ఉత్తమౌజుడు, అభిమన్యుడు, ద్రౌపదీతనయులైన ఉపపాండవులు మొదలైన వారంతా కూడా వారి పక్షాన మహారథులే. మహారథి అంటే చెప్తున్నాడు, 10,000 మంది విలుకాండ్రతో ఏకాకిగా ఏకకాలంలో యుద్ధం చేసి గెలవగల వీరుడు. అంటే అప్పట్లో ఇప్పుడు మనకు కూడా మహావీర చక్ర, పరమవీర చక్ర ఇస్తుంటారు. అలాగా 10,000 మంది విలుకాండ్రతో బాణ విద్య తెలిసిన వారు, అస్త్ర విద్య తెలిసిన వారు, వారితో పోరాడి గెలవగల వీరుడికి మహారథుడు అంటారంట. ఎంత గొప్ప వీరత్వం, ఎంత గొప్ప పరాక్రమం, ఊహకందని పరాక్రమం.
బ్రాహ్మణోత్తముడవైన ఓ ద్రోణాచార్య, ఇక మన సైన్యంలో ఉన్న మహావీరులను గురించి చెప్తాను విను. మీరు భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సౌమదత్తి, జయద్రథుడు మరియు నా కొరకు తమ ప్రాణాలనైనా విడవగల వాళ్ళు అస్త్రశస్త్ర సంపన్నులు, యుద్ధ విద్యా విశారదులు అయిన అనేక మంది ఇతర శూరులు మన వైపున ఉన్నారు. అపరిమితమైన మన సైన్యం భీష్ముడి చేత రక్షింపబడుతూ ఉంది. పరిమితమైన ఆ పాండవ సైన్యం భీముడి సంరక్షణలో ఉంది. ఆ ద్రోణాచార్యుడు చెప్తున్నాడు గొప్పగా, మన సైన్యం ఎంతుందో తెలుసా? అపరిమితంగా ఉంది, లెక్కించటానికి వీలు కానంతగా ఉంది. మరి వాళ్ళ సైన్యం ఎంతుందో తెలుసా? పరిమితమైన సైన్యం భీముడి చేత రక్షింపబడుతుంది. ఆ చెప్పడంలో చూడండి, అంటే అవతల వాడిది ఎంత, అది అల్పమైనది, కనురెప్పుపాటు కాలంలో గెలిచేయచ్చు మనం అనే భావన యుద్ధం చేసే వాళ్ళలో కల్పించాలి. ద్రోణాచార్యుడికి ఆ భావనని కల్పించడం ప్రయత్నం చేస్తున్నాడు. లేకపోతే ద్రోణాచార్యుడు తెలియదా? ఈయన చెప్తే తెలుస్తుందా? కానీ ఆ పక్కన మహావీరులు ఉన్నారు, ముఖ్యంగా తన ప్రియ శిష్యుడైనటువంటి అర్జునుడు ఉన్నాడు అని అనుకుంటూ ఉంటాడు ద్రోణాచార్యుడు. ఆ సైన్యాన్ని గెలవడం కష్టం అనుకుంటాడు. కాబట్టి అవతల సైన్యాన్ని తక్కువ చేసి చూపించి ద్రోణాచార్యుని యొక్క అభిప్రాయాన్ని మార్చాలి అని ఒక ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. కాబట్టి మన పక్షాన గల మీరందరూ కూడా మీ మీ నిర్ణీత స్థానాల్లో విడవకుండా నిలిచి మన నాయకుడైన భీష్ముని రక్షిస్తూ ఉండండి. అంటే సైన్యాధ్యక్షుణ్ణి కాపాడుకోవడం యుద్ధతంత్రంలో ముఖ్యం. సైన్యాధ్యక్షుడు పడిపోయాడా యుద్ధం ఓడిపోయినట్టే, అందరూ సరెండర్ అయిపోతారు. ఇప్పుడు ఆ పద్ధతి లేదనుకోండి, అన్నీ ఆయుధాలతోటి నడుస్తుంటుంది. ఇక్కడ సైన్యాధ్యక్షుడు ఎవడు ఉండడు, అతిరథుల మహారథులు వీళ్ళు ఎవరు ఉండరు. యుద్ధం చేసే వాళ్ళు ఉండాల్సిందే కానీ యుద్ధాన్ని నడిపించే వాళ్ళు మామూలు మంత్రులు వాళ్ళు ఉంటారు. వాళ్ళ శక్తి సామర్థ్యాలు మనకు తెలుసు. సైన్యం ఓడిపోతుంది అంటే చక్కగా వాళ్ళు విమానం ఎక్కి వేరే దేశానికి వెళ్ళిపోయి దాక్కుంటారు. యుద్ధాన్ని నడిపించే వాళ్ళు, యుద్ధాన్ని నిర్ణయించే వాళ్ళు ఇప్పుడున్న వాళ్ళు అటువంటి పిరికి వాళ్ళు. అప్పుడు అలా కాదు, యుద్ధాన్ని నడిపించేవాడు ముందుంటాడు. ఆ నడిపించేవాడు అందరికంటే పరాక్రమవంతుడై ఉంటాడు.
అతడు యుద్ధంలో నిలబడినంత వరకు యుద్ధం గెలిచే అవకాశం ఉందని అనుకోవచ్చు. అతడు ఓడిపోతే యుద్ధం ఓడిపోయినట్టే లెక్క. అంత గొప్ప పరాక్రమవంతులు ఉండేవారు. కాబట్టి కౌరవసేనకు ఇప్పుడు సైన్యాధ్యక్షుడు భీష్మాచార్యులు. కాబట్టి మీరంతా మీ మీ స్థానాల్లో ఉంటూ యుద్ధం చేస్తూ భీష్మాచార్యుని కాపాడే ఆ బాధ్యత కూడా మీరు మర్చిపోవద్దు అని హెచ్చరిస్తున్నాడు. యుద్ధం చేసేటప్పుడు సూచనలు చేస్తారు, అటువంటి సూచనలు చేస్తున్నాడు. ఆ మాటలు వినిన కురువృద్ధుడు తాతగారు అయిన భీష్ముడు రారాజును సంతోషపరిచేందుకై సింహనాదం చేసి శంఖాన్ని పూరించాడు. దుర్యోధనుడు ఆ విధంగా యుద్ధతంత్రం గురించి వర్ణిస్తూ కౌరవ సైన్యాధ్యక్షుడైన భీష్ముణ్ణి అందరూ కాపాడాలి, రక్షించాలి, చుట్టూ ఉండి అని చెప్తూ ఉంటే తాతగారికి పాపం పౌరుషం ఇంకా ఎక్కువైపోయి ఆనందాతిశయంతో శంఖాన్ని తీసి పూరించాడంట. యుద్ధానికి సింహనాదం చేసినట్టు చేశాడు. పాపం శత్రుపక్షాన, ధర్మం లేని పక్షాన, దుర్మార్గుల పక్షాన నిలబడ్డాను అనేది ఆ క్షణం మర్చిపోయాడు ఆయన. వీరులు ఎలా ఉంటారు? ఏ పక్షాన ఉండి నిలబడుతుంటే ఆ పక్షాన్ని గెలిపించాలి అనే లక్ష్యంతో ఉంటారు తప్ప ధర్మాధర్మాలు ఇక ఉండవు. అవి ముందే ఉండాలి. ధర్మాధర్మాలు ముందే ఆలోచించుకొని ఏ పక్కన ఉండాలో నిర్ణయించుకోవాలి. అలాగే నిర్ణయించుకుంటారు. అలా నిర్ణయం చేసుకునే కర్ణుడు, భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ వీళ్ళందరూ దుర్యోధన పక్షానికి వచ్చేసారు. ఇంకా నిలబడ్డ తర్వాత యుద్ధం చేయాలి. కానీ అది ధర్మబద్ధమైనటువంటి పోరాటం కాదు, ధర్మ పక్షాన వాళ్ళు లేరు అన్న విషయాన్ని మర్చిపోవడం కూడా ఒకంత బాధాకరమే. కానీ వీరుల లక్షణం వాళ్ళది, ధర్మం గురించి ఆలోచించే వాళ్ళు మనము. కాబట్టి వాళ్ళు ఆ విధంగా సింహనాదాలు చేయడం అనేది ఒకంత బాధాకరమే. ఎందుకంటే అధర్మాన్ని గెలిపించడానికి తమ పౌరుషాన్ని, ప్రతాపాన్ని వినియోగిస్తున్నారు. ఓం శ్రీ సాయిరామ్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.